నే నిన్ను చూడకుండా, నీ నీడ తాకకుండా రోజులా నవ్వగలనా?
హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. ఈరోజు మీ స్పెషల్ ఏంటి? మాది వచ్చి వేడి వేడి అన్నం. బావ కోసం నా కోసం అయితే గోకురికాయ పల్లి పొడి వేసి ఫ్రై చేశాను. అత్తయ్య వాళ్ళు గోకురికాయ తినరు, అత్తయ్య వాళ్ళ కోసం శనగలు ఫ్రై చేశాను. వెజిటేబుల్స్ ఏం లేవు ఇంట్లో, అందుకనేసి చారు అండ్ మా టిఫిన్లోకి రాగి జావా. మరి మీరేం చేశారు టిఫిన్, లంచ్ కామెంట్లో చెప్పండి. ఇదైతే రోజు ఈవినింగ్ ఇస్తుంటే స్నాక్స్ ఇంకేం తినట్లేదు బావా, అందుకని చెప్పేసి ఈరోజు నుంచే స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఇద్దాం అనుకొని ఈరోజు మార్నింగే టీ చేశాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, నాకైతే చాలా ఇష్టము అలా కలర్ఫుల్గా కనిపిస్తే. ఇక్కడ అత్తయ్యకి ఇచ్చేసాను, తాగేశారు. టిఫిన్ చేసి అత్తయ్య అయితే వెళ్ళిపోయారు. బావేమో టిఫిన్ అన్నం తింటున్నారు. షర్ట్ బటన్ ఊసిపోయిందంటే నేనైతే కుట్టుతున్నా. తర్వాత బావ కూడా వెళ్ళిపోయారు. ఈరోజు నా టిఫిన్ శనగలు అండ్ రాగి జావా. నవరాత్రులు రాబోతున్నాయి కదా, చాలా బిజీ అయిపోతాం అందరము పూజల్లో. అందుకని చెప్పేసి నేను ఈరోజు నుంచి పని అయితే స్టార్ట్ చేసేసాను, ఇల్లు క్లీనింగ్ అవి. ఫస్ట్ అయితే రోజు చేసుకునే పనులు అయితే పని చేసుకోవాలి, తర్వాత మన క్లీనింగ్ చేసుకోవాలి కదా, అందుకనేసి ఇవి రోజువారీ పనులు. మీరు స్టార్ట్ చేశారా క్లీనింగ్? ఎంత చిరాకు వస్తుంది అసలు క్లీన్ చేయాలంటే, ఎంత చేసినా ఉంటూనే ఉంటుంది. ఈ బట్టలు అయితే అసలు ఎంత సజాయిస్తానో, రోజు ఏది కింద పెడతానో ఆ డ్రెస్సే తీస్తారు మా ఆయన అయితే. ఈవినింగ్ ఇది చూసారా ఎంత అందంగా ఉంది కదా, పికాక్ మాకు దగ్గరలో కనిపిస్తుంది. ఎవ్రీడే బావ ఇంకా వీటికి ఫుడ్ వేస్తారు, ఆ ఫుడ్ తినేసి వెళ్తుంది. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. మా పికాక్ కోసం ఒక లైక్ చేసుకోండి. సగం పని అయ్యాక ఇగోండి చాయ్ మెయిన్ కదా, చాయ్ తాగుతున్నా, కొంచెం రిలీఫ్ అవుతుంది కదా అందుకని చెప్పేసి. మళ్ళీ చూసారా బట్టలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. హలో, ఇప్పుడే క్లీనింగ్ అంతా అయింది, స్నానం చేసి వచ్చాను.
వంట చేయాలి ఇంకా. షెల్ఫ్లో బట్టలు సర్దడం అయిపోయింది అండ్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేసాను ఈరోజుకి. వంట లేట్ అయిపోయింది ఈరోజు. టిఫిన్ 8, 9 అయింది. ఇదిగోండి, అత్తయ్యమ్మ ఇంకా కొంచెం హెల్ప్ చేస్తున్నారు. మార్నింగ్ అన్నం ఉంది, కొంచెం తినేస్తాము. కొంచెం ఇడ్లీ ఒకటే పెట్టు ప్లేట్ అంటున్నారు. ఈరోజు మా నైట్ డిన్నర్ వచ్చి ఇడ్లీ అండ్ చట్నీ. చెప్పాను కదా చింతపండు వేస్తే బ్లాక్ అవ్వదని, మర్చిపోయాను, అదే మళ్ళీ వేస్తున్నా. ఈరోజు పని ఎక్కువైంది ఇంట్లో అని చెప్పేసి అత్తయ్య కొంచెం హెల్ప్ చేశారు. ఈవినింగ్ గిన్నెలు అయితే అత్తయ్య కడిగేశారు. మేము తినేసరికి లేట్ అయింది. అత్తయ్య మామ అయితే ముందే తినేశారు. ఈరోజు పని ఉంది కదా అందుకని చెప్పి. ఇంకా బావ కూడా ఈరోజు బయటికి వెళ్ళారు, ఆఫీస్ అయ్యాక లేట్ వచ్చారు. అందుకనేసి పాపం బావ కూడా టైర్డ్ అయిపోయారు. అత్తయ్య టాబ్లెట్స్ వేసుకుంటారు.
హలో, ఏం చేస్తున్నారు?
మొబైల్ చూస్తా.
ఎప్పుడు ఇదే పనా?
ఎప్పుడు ఇదే.
ఒక విషయం చెప్పాలి. బావకి నెక్ పెయిన్ 5 డేస్ నుంచి. నేనేమో రోడ్ పైన పడిపోయాను రీసెంట్గా. అది రోడ్డు గట్టిగా గుద్దేసుకుంది కాలికి, నొప్పి వస్తుందని ఇద్దరం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇద్దరికి ఒకే టాబ్లెట్ ఇచ్చారు, చెరో 5 వేసుకోమన్నారు. ఓకేనా? Bye bye.
Bye bye bye.
Good night.